ఆగలేకపోతున్నాడు అభిగాడు, ఆగలేకపోతున్నాడు. ఇదిగో ఏమి అలాగే గాబర పడిపోతున్నాడు. ప్యాంటు మాసిపోయిందిరా బాబు, ఈరోజు వేరే యూనిఫామ్ వేస్తాడు. చూడు చూపించాలి రా డాడీ, చూపించాలి అభి.
డబ్బులా?
మీ చిన్నప్పుడు దాచుకున్న డబ్బులు ఆ విరిగిపోయిందే కవర్లో మరి దించాను. ఏం చేస్తాం చూడండి ఎలా విరిగిపోయిందో చూడండి. ఈ డబ్బులు ఒక అంటే టెడ్డీ బ్యాంక్ ఉంటుంది కదా, సో అది వీడియో లై వీడియో ఆన్ చేసి ఇలా రికార్డ్ అవుతుండగా ఇలా పగలగొట్టి అలా వీడియో చేయాలి అని అనుకున్నాను అనమాట. అది నాకు కోరిక, కళ. అలాంటి వీడియో తీయకుండానే ఇలాగ ఇలా అయిపోయింది చూడండి.
వచ్చేస్తున్నా చూడు.
ఈ చింటిగాడు నాకు అన్నంలో గణేసేస్తాడు.
డబ్బులు
ఇది ఇందులో ఏమి ఉండవు, ట్వంటీ రూపీస్ కాగితం ఇది. కాయిన్స్ ఉంటాయి అన్నమాట. అంటే కొంచెం నాకు దొరికిన ఓల్డ్ కాయిన్స్ ఇవి. ఓల్డ్ అంటే ఏమీ లేదు, అంటే కాయిన్స్ దాచడం చాలా ఇష్టం అనమాట. కానీ నాకు అంతకుమించి వేరే కాయిన్స్ ఏవి దొరకలేదు. ఇది ఒక కానీ ఏదో కానది తోమాలన్నమాట, చింతపండు పెట్టి. ఇదిగోండి డబ్బులు, నేను వేసిన డబ్బులే. ఎన్ని డబ్బులా, ఎన్ని డబ్బులు అయ్యాయా చూడండి. ఎక్కువ వేసాను కదా, నాకే తెలియదు ఎన్ని డబ్బులు వేసాను. My God, oh my God, ఎక్కువే కదా. ఇందులో పాపం ఒక్క ఐదు వందల కాగితం కూడా లేదే, రెండు వందల కాగితం ఉంది. మా అభిగాని రికార్డ్ చెయ్య అంటే రికార్డ్ చేయలేదు. అంటే టెన్ రూపీస్ కొత్తగా ఉందని అప్పట్లో వేశాను. ఇందులో మా డాడీ ఊరు నుంచి వచ్చినప్పుడల్లా డబ్బులు ఇస్తాడు కదా, ఆ డబ్బులు కూడా ఇందులో వేసాను. అభిగాడికి ఇస్తాడు కదా ఆ డబ్బులు కూడా.
నేను ఉంచేసుకుంటాను ఇదిగో
అప్పట్లో అంటే ట్వంటీ రూపీస్ కాగితం అప్పట్లో అంటే అప్పట్లో కాదు, దిగినప్పుడు ఇది ఎప్పుడైతే దిగిందో
ఇదిగోండి, ఈ డబ్బు నేను ఉంచేసుకుంటా. ఈ డబ్బు నేను ఉంచేసుకుంటా.
ఉంచేస్తా. కానీ ఏ హలో ఇక్కడ పెట్టే ఏ అభి రా అని చెప్పాను, ఇలా రా. నీకు తెలీదా గైస్, మీకు కూడా ఇదే చెప్పడం. నేను ఇదేంటంటే మళ్ళీ టెడ్డి అదే మళ్ళీ డిబ్బీ కొనేసి మళ్ళీ మట్టితో కొంటాను, ఎందుకంటే వీడియోకి పగల కొట్టడానికి బాగుంటుంది కాబట్టి. ఆ డిబ్బీ కొనేసి డబ్బులను వెయ్యాలి.
చూడండి, దిప్పి ఇరిపోయింది.
ఆ ఇలాంటి డిబ్బీ కొని డబ్బులను వెయ్యాలి. మరి ఏమి అలా చేస్తున్నావు? డిబ్బీ కొనాలి నేను.
డిబ్బి కొంటే
ఆ కాయిన్స్ అన్ని అందులో వెయ్యి. వెయ్యి. ఇదిగోండి చూడండి, ఇంక కవర్ కానీ పెట్టకపోతే ఇంకంతే. ఈ డబ్బులన్నీ గైస్ నేనైతే ఇవి వాన్ ఖర్చు పెట్టను, ఇవన్నీ దాచేసి ఇవన్నీ కౌంట్ చేసి ఒక పక్కన పెడతాను. అబ్బా ఫైవ్ ఫైవ్ రూపీస్ కాగితం కూడా దాచుకున్నాను రోయ్. అసలు ఎక్కువ కాగితాలు వచ్చి అప్పట్లోనే దాచిన బాగుండేది. అంటే నేను ఒక్కొక్క కాగితం ఒక్కొక్కటి అయితే సరిపోద్ది, ఐదు రూపాయల కాగితం ఒకటి, పది రూపాయల కాగితం ఒకటి అన్నట్లు నేను అనుకున్నాను అనమాట.
టూ థౌజండ్ వన్
అలాగా ఇప్పుడు చూడు కాగితాలు కూడా అంటే చూస్తుండగానే కనుమరుగైపోతున్నాయి. టెన్ రూపీస్ కాగితం, అలాగే ట్వంటీ రూపీస్ కాగితమా మనం చూస్తుండగా అంటే ఇప్పటికీ వాడుకలు ఉన్నాయి ఉన్నాయి అనుకోండి.
అమ్మా అమ్మా ట్వంటీ ట్వంటీ అమ్మా అమ్మా అమ్మా
చూడండి ఇది కూడా చూస్తుండగానే కనుమరుగైపోతున్నా. ఏంటి బాబు అరే ఎవరా సౌండ్ పెట్టారు స్టూపిడ్ లాగా సౌండ్ పెట్టేశారు.
ట్వంటీ ట్వంటీ
నా చెయ్యి నొప్పి వస్తుంది, వీడియో పట్టుకోరా నేను వీడియో చేస్తానంటే పెద్ద ఫోజు కొడుతున్నాను.
అమ్మా ట్వంటీ ట్వంటీ ఎంత అవుతుంది?
చెప్పు ఇప్పుడు. ఫార్టీ ఫార్టీ రూపీస్
అమ్మ ఏం కాదు, అలా
ఇది
ఇలా చేద్దాం.
ఇది టెన్ అని ఉంది, అదే ఇదేంటో కూడా అర్థం కాదు. టెన్ రూపీస్ అని సంథింగ్ ఇలాగా
ఏది
అది అలాగా.
అమ్మ ఇది అన్నా అమ్మ, ఇంకా చెట్లు కూడా
గైస్ అలాగా ఈ డబ్బులన్నీ నేను ఇప్పుడు కౌంట్ చేయాలన్నమాట. కౌంట్ చేసి మీకైతే చెప్పను, మళ్ళీ కొత్త డిబ్బీ కొనేసి అందులో డిబ్బీలో వేసేస్తాను నేను ఇవి.
అమ్మ. ఇంకా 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 వేరే డబ్బులు
మా చింటి బాబు కూడా ఇన్ని డబ్బులు చూసేసరికి ఏంటి బాబు, ఏంటి చిట్టి బాబు
ఐదుగో అవన్నీ తీసేద్దాం,
డబ్బులన్నీ ఏం చేస్తాం?
పప్పులు కొనుక్కుంటారు.
అరే అసలు నేను ఒక
మాట్లాడటం, మా పిల్లలు అడగడము, చేయడము,
అసలు కనీసం వీటి బదులు వీటి బదులు
తెవడాలా ఒక్కో దానికి
అమ్మా డాడీ వస్తే చూడు, తిప్పిడి పట్టుకొని వస్తే ఇక్కడ కంగారు అయిపోతుంది.
కనీసం ఒక ఐదు అలాగని కాదు కానీ ఇవి తీసేస్తాను. అసలు నేను ఒక మిస్టేక్ చేశాను, ఈ డబ్బుల బదులు ఐదు వందల రూపాయలు కాగితాలు వేసినా బాగుండేది, ఈ రోజుకి ఎక్కువ డబ్బులు అవును కదా, నాకు అది అర్థం కావట్లేదు. నేను చూడ అన్ని అన్ని ఇరవైలే వేసాను నాగా, చూడండి. ఓకే గైస్, నేను అయితే కౌంట్ చేసుకొని పక్కన దాచేసి మళ్ళీ కొత్త డిబ్బి కొనే పనిలో ఉంటాను గైస్. ఓకే బాయ్ బాయ్ చెప్పండి.
బాయ్ బాయ్.
నీ పాకెట్లో ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ ఏది?
ఫిఫ్టీ రూపీస్ నా దగ్గర.
తీసాము, తీసేయాలి తీసేయాలి తీసేయాలి.
ఇదిగో
ఇందులో డిబ్బీలో వేసాను, డిబ్బీలో డిబ్బీలో కోసం డిబ్బీ కోసం. ఇందులో నేను కొన్నింటి మీద పేర్లు కూడా రాశాను.
అమ్మ వద్దమ్మా, నేనే ఉంచుకుంటాను.
అప్పట్లో స్టార్టింగ్ అవి చిన్నప్పుడు, అంటే ఈ డిబ్బీ ఎప్పుడు స్టార్ట్ చేశానో కూడా చిన్నది డేట్ రాసి పెట్టాను, కానీ మరి ఆ కాగితం కనబడలేదు.
నాకు అప్పుడు
Okay guys bye.
అమ్మా, ఇక్కడ చూడు.
ఎస్, ఇరవై ఒకటి అంట. మమ్మీ ఇచ్చింది, మా మమ్మీ మా మమ్మీ ఇచ్చింది.
నేనే కనిపిస్తాను హండ్రెడ్. చూసారా, ఇక్కడ ఉంటే నేను కనిపిస్తాను ఈజీగా.
Okay guys, bye.
Bye bye. ఇదిగో ఈ హండ్రెడ్ డబ్బు.